This is Military Bees Foods. I'm Surekha Rajareddy. So this is a stall specially for the immunity boosting here. So these are the main products. This is especially the people don't know. This is, everyone sees this called as a ghee, but this is not a ghee. This is the white cream honey. ఈ వైట్ క్రీమ్ honey ఎలా ఉంటుందంటే మనకు కాశ్మీర్లో వింటర్ సీజన్లో వస్తుందండి. సో వైట్ ఫ్లవర్స్తో మెయిన్ ఇది ఎలాగ ఎందుకు స్టికీగా ఉంది అంటే అక్కడ ఉండే స్నో ఫాలింగ్కి బీ వ్యాక్స్ సపరేట్ కాదండి, సో honey లో మిక్స్ అయి ఉంటుంది. సో అందుకోసం దీన్ని వాడడం వల్ల హై ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది. దీన్ని మెయిన్ డిటాక్సిఫికేషన్ కోసం వాడతాము. మెయిన్ క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో కీమోథెరపీ తీసుకున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్గా వర్క్ చేస్తుందండి. సేమ్ అదే సో రెడ్ ఫారెస్ట్ honey ఉంటుంది. This is mental health కోసం వర్క్ చేస్తుందండి. ఇది నేపాల్ నుంచి వస్తుంది. This is jamun honey. ఇది షుగర్ పేషెంట్స్కి గ్లూకోజ్ బ్యాలెన్స్ కోసం వాడతామండి. ఇది ప్యాంక్రియాస్కి సపోర్ట్ చేస్తుందండి. So this is ginger honey అండి. మనకు సైనస్కి ప్లస్ ఆస్మా పేషెంట్స్కి, చిన్నపిల్లలకి కోల్డ్ అండ్ కాఫ్ రాకుండా ఇది హెల్త్ సపోర్ట్ ఇస్తుందండి. ఇది మల్టీఫ్లోరా కాశ్మీర్ honey. సో దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే దీంట్లో బీ వ్యాక్స్ కంటైన్ అయి ఉంటుందండి. ఈ బీ వ్యాక్స్ వల్ల మనకు ఎక్స్ట్రా ఫ్యాట్స్ మన బాడీలో గ్రో కాకుండా బాడీ డిటాక్సిఫికేషన్కి మల్టీ పర్పస్గా ఫ్యామిలీ మొత్తం యూజ్ చేయొచ్చండి. మీరు ఫేషియల్ క్రీమ్గా కూడా యూజ్ చేయొచ్చు. దీంతో పాటు మనకు కర్క్యూమిన్ ఉంటుందండి. మన కర్క్యూమిన్ క్యాప్సూల్స్ 30 నుంచి 100 రూపీస్కి బయట సేల్ చేస్తున్నారు. మేము డైరెక్ట్ ఫార్మర్ నుంచి కర్క్యూమిన్ కలెక్ట్ చేసామండి. ఈ ఫార్మింగ్ కర్క్యూమిన్ చేసేటప్పుడు కూడా ప్యూర్ న్యాచురల్ ఫార్మింగ్ అండి. సుభాష్ పాలేకర్ ఏదైతే ఫార్మింగ్ ఉందో ఆ ఫార్మింగ్ నుంచి చేసిందండి ఇది. సేమ్ అలాగే మన దగ్గర జాఫ్రాన్ honey కూడా ఉంటుంది. So prime honey. And again పిల్లలు చాలా ఇష్టంగా తినే లెమన్ honey అండి. సో పిల్లలకి డైజెస్టివ్ సిస్టమ్ కోసం ఇది యూజ్ అవుతుంది. And this is a jaggery. ఈ జాగరీ వచ్చేసి సుభాష్ పాలేకర్ న్యాచురల్ ఫార్మింగ్ నుంచి. సో న్యాచురల్ ఫార్మింగ్ యాక్చువల్గా ఆర్గానిక్ అంటుంటారు చాలా వరకు. ఇది ఆర్గానిక్ కాదండి, ఇది న్యాచురల్. చాలా మందికి తెలియాల్సింది ఏంటంటే ఆర్గానిక్కి న్యాచురల్కి డిఫరెన్స్ తెలియాలండి. న్యాచురల్ ఫార్మింగ్లో ఫార్మింగ్ నుంచే న్యాచురల్గా ప్రోడక్ట్ని, అంటే షుగర్ కేన్ని న్యాచురల్గా ఫార్మింగ్ చేసి వచ్చిన షుగర్ కేన్ని జ్యూస్తో, ఇది వితౌట్ కెమికల్స్తో మనం ఫార్మింగ్ చేసిన బెల్లం అండి. ఇదే బెల్లంని తిరుపతికి మనం తిరుపతి ప్రసాదానికి, బెల్లమన్న ప్రసాదానికి గవర్నమెంట్ డిసిషన్ తీసుకుని ఈ బెల్లాన్ని పంపిస్తున్నారండి. Thank you so much. అయితే మిలిటరీ బీస్ ఫుడ్స్ తీసుకుంటారో సో 2% ఆఫ్ the company, అంటే ఏదైతే బాటిల్ పర్చేస్ చేస్తారో 2% మేము సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్స్ కోసము కంపెనీ సపోర్ట్ చేస్తున్నారండి.